హాయ్ అండి, welcome back to our channel Thanvi multi vlogs. ఇప్పుడు నైట్ నైన్ అయితే అవుతుంది. మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చాడు, ములక్కాయలు అండ్ వంకాయలు. సో ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఫస్ట్. ఈ వీడియోలో నేను night kitchen cleaning routine and పడుకునే ముందు ఏ ఏ వర్క్స్ అయితే చేసి పడుకుంటాను అని చెప్పి ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూసేయండి. సో ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను ఇవి. అయినా ఇవి ఇక్కడ పట్టట్లేదు, అందుకని చెప్పి అలా అడ్జస్ట్ చేస్తూ పెడుతున్నాను. ఇంకా చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. మేము డిన్నర్ చేసిన బౌల్ అయితే ఉండిపోయాయి. సో వాటిని మొత్తం క్లీన్ చేసుకోవాలి. అండ్ రూమ్ చూడండి, అమ్మో ఎలా మెస్సీగా చేసేసిందో. పడుకునే ముందు ఇలా బొమ్మలన్నీ చేసేస్తూ ఉంటుంది. అండ్ నేను ఈవినింగ్ పెట్టిన స్నాక్స్ కూడా ఇలా హాఫ్ హాఫ్ తిని ఇక్కడ పెట్టేసింది. కందగడ్డ అండ్ పాపడాలు అయితే చేశాను ఈవినింగ్ స్నాక్ తనకి. సో ఇప్పుడు వీటన్నిటిని ఇంకా కడిగేయాలి. సింక్లో చాలా బౌళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడే దోశ పిండి పట్టిన మిక్సీ గ్రైండర్ కూడా ఉండిపోయింది, అవన్నీ వాష్ చేయాలి. దోశ పిండి చూడండి, ఇలా ఇప్పుడే పట్టేసి మూత పెట్టేసి అయితే పెట్టేశాను. ఇక్కడ చూస్తున్నారా, మీకు చూపిస్తే చూడండి, ఇందులో ఒక కాక్రోచ్ అనేది ఉంది, బొద్దింకలు. సో చాలా వస్తున్నాయి రూమ్లోకి. ఎంత డెటాల్తో క్లీన్ చేసినా కానీ చెప్పి అయినా కానీ వస్తున్నాయి. సో మీకు కూడా ఇదే ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేస్తారో కింద కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. ఎంత నీట్గా కిచెన్ కౌంటర్ అనేది క్లీన్ చేసినా కానీ అసలు చిన్న చిన్న పిల్ల బొద్దింకలు అనేవి ఎక్కువైపోతున్నాయి రూమ్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బౌల్ కడిగే కంటే ముందు రూమ్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకుంటా. ల్యాప్టాప్ కనిపిస్తుంది కదా, సో అందులో అన్ని బౌళ్ళు కడిగేస్తూ అందులో వేస్తూ ఉంటా. సో అవన్నిటిని ఒకరోజు నీట్గా అరేంజ్ చేయాలి. అండ్ ఇక్కడ అమ్ము టాయిలెట్ చేసి డ్రై షీట్ వేసి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు రూమ్లో ఉన్న టెడ్డీ బేర్స్ని అన్నిటిని మెస్సీగా ఉన్నాయి కదా, మొత్తం అన్నీ క్లీన్ చేసేసి రూమ్ ఒకసారి ఉడుద్దామని చెప్పి అని సర్దుతున్నాను నేను ఇక్కడ. ఈ టెడ్డీ బేర్స్ మొత్తం ఫోర్ ఉంటాయి మా రూమ్లో, ఇవి మూడు అండ్ ఇది ఒకటి చిన్న క్యూట్ టెడ్డీ బేర్ అనమాట. ఇది రీసెంట్గా తీసుకున్నాం అమ్మకి. సో అమ్మకి టెడ్డీ బేర్స్ అంటే చాలా ఇష్టము. వాయిస్ చిన్నగా వస్తుంది అని అనుకోకండి. సో నేను ఇప్పుడే లేసాను, నిన్నటి వీడియో అనమాట ఇది. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అందుకని చెప్పి నా వాయిస్ అనేది చాలా మోస్ట్లీ నేను ఇదంతా అమ్మ పడుకున్నాకే మొత్తం క్లీన్ చేసేసుకుంటా. సో చూడండి, అమ్మ అయితే మంచిగా పడుకుంది. ఇలా నైటే మొత్తం క్లీన్ చేసుకోవడం వల్ల రేపు ఎర్లీ మార్నింగ్ లేవగానే వర్క్ ఎక్కువగా ఉండదు, ప్రెషర్ అని చెప్పేసి నేను డైలీ నైట్ ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటాను. రూమ్స్ అండ్ బౌల్స్ ముందే కడిగేసుకొని పెట్టేసుకుంటాను. కిచెన్ కౌంటర్ కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను. సో ఇప్పుడు ఈ వీడియోలో మీకు అదంతా రికార్డ్ చేసి అయితే చూపిస్తాను.
అండ్ బొద్దింకలు వస్తున్నాయి అన్నాను కదా, సో హిట్ స్ప్రే ఉందండి, బట్ అదేం పని చేయట్లేదు. అవి కొట్టినంతసేపే స్మెల్ ఉంటుంది, తర్వాత మళ్ళీ నైట్ నైటే మళ్ళీ వస్తున్నాయి. సో ఇక్కడ రూమ్ అంతా క్లీన్ చేసి బౌల్ కూడా మొత్తం తోమేశాను, సింక్ కూడా ఇలా నీట్గా కడిగేశాను. ఇప్పుడు మొత్తం కిచెన్ కౌంటర్ మొత్తం క్లీన్ చేసేస్తా, చూసేయండి. ఇక్కడ ఏదో ఆయిల్ లాగా పడింది, ఫస్ట్ దాన్ని ఒకసారి క్లీన్ చేసుకుంటాను ఇలా నాప్కిన్తో. ఆ తర్వాత కిచెన్ కౌంటర్ పైన మొత్తం డెటాల్ లిక్విడ్ అనేది స్ప్రెడ్ చేస్తాను. ఇందులో డెటాల్ లిక్విడ్ అయిపోయిందండి, అందుకని నేను ఏం చేశానంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, అండ్ ఒక సన్సిల్క్ షాంపూ అయితే డెటాల్ బాటిల్లో వేసాను. వేసి కొన్ని వాటర్ అయితే వేసి మొత్తం ఇలా మిక్స్ చేసి అది అలా యూజ్ చేస్తున్నాను అనమాట కిచెన్ కౌంటర్ పైన. సో క్లీనింగ్ స్ప్రేగా ఇప్పుడు మొత్తం ఒకసారి నాప్కిన్తో మొత్తం ఇలా క్లీన్ చేసుకుంటాను. స్టవ్ అండ్ స్టవ్ కింద చాలా బొద్దింకలు వచ్చేస్తున్నాయి, స్టవ్ కింద కూడా తెలియకుండా అలా దాగుండిపోతున్నాయి. నేను ఇప్పుడు ఇలా క్లీన్ చేస్తే ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. ఇది మేము తినగా మిగిలిన అన్నము, సో అది కూడా పడేయకుండా అలా పెట్టేస్తాను సైడ్కి. రైస్ నైట్ ఏమైనా మిగిలితే కొంచెమైనా బౌల్లో ఉంచాలంట మా నానమ్మ చెప్పింది. ఎందుకంటే నైట్ టైము చనిపోయిన పితృదేవతలు అనేవారు మన ఇంటికి ఉంటారంట. అప్పుడు వాళ్ళకి ఆకలేసి అన్నిట్లో చూస్తారంట. చూసినప్పుడు మన ఇంట్లో ఏం లేకపోతే వాళ్ళు బాధపడుతూ వెళ్ళిపోతారంట. జీవాత్మ అనేది బాధపడుతూ వెళ్ళిపోద్దంట. సో ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ యూట్యూబ్లో కూడా చూశాను. ఇక అప్పటి నుంచి అదే ఫాలో అవుతాను. ఇప్పుడు మెయిన్ ఐటమ్స్ డబ్బాలు, ఆయిల్ క్యాన్స్ వీటి వెనుక కూడా ఉంటున్నాయి. సో వీటన్నిటిని కూడా ఇలా జరుపుతూ డైలీ అయితే క్లీన్ చేస్తాను. ఇది మార్నింగ్ పూరి చేసిన ఆయిల్ అనమాట. సో అది అలానే ఉంటుంది. చూడండి బొద్దింకలు ఎలా వస్తున్నాయో. ఇప్పుడు నేను దాన్ని చంపడానికి ట్రై చేస్తున్నాను, బట్ అది నాకు దొరకట్లేదు. ఫైనల్లీ దొరికేసింది, చంపేశాను. సో ఇప్పుడు ఇది చెత్తలో వేస్తాను, ఎట్లాగో పడేస్తాను కదా నైట్. సో ఆ తర్వాత ఇంకా మిగతా కౌంటర్ టాప్ మొత్తం ఇలా క్లీన్ చేసుకుంటాను. చూడండి మనకు కనిపించదు కానీ చిన్న చిన్నవన్నీ ఉండిపోతాయి. సో దానివల్ల కౌంటర్ అంతా మార్నింగ్ మెస్సీగా కనిపిస్తుంది. సో ఇప్పుడు మొత్తానికి కౌంటర్ అయితే క్లీన్ చేసేసాను. అలాగే ఒకసారి టైల్స్, నేను బౌల్స్ వాష్ చేసే టైల్స్ కూడా ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటాను అదే నాప్కిన్తో. ఒకసారి ఫైనల్గా కిచెన్ కౌంటర్ టాప్ ఓవరాల్గా లుక్ అయితే చూపిస్తాను, చూసేయండి. అంతకంటే ముందు నేను కౌంటర్ టాప్ క్లీన్ చేస్తున్నప్పుడు ఐటమ్స్ అన్నీ జరుపుతూ క్లీన్ చేశాను కదా, అవి ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేస్తాను. సో ఇప్పుడు ఓవరాల్గా లుక్ అయితే చూపిస్తా, చూసేయండి.
చాలా నీట్గా ఉంది కదా కౌంటర్ టాప్ మొత్తం. సో మార్నింగ్ లేవగానే నాకు ఇలా ఫ్రెష్గా ఉంటే వంట చేయడానికి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ చెత్త కూడా మొత్తము పడేసి బౌల్ అయితే క్లీన్ చేసి ఇలా డిషెస్ టబ్లో అయితే వేసేసుకున్నాను. సో వీటన్నిటిని ఒక్కసారి ఒకరోజు ఫ్రీ టైంలో సర్దాలి. అండ్ ఇక్కడ డిమార్ట్ ఐటమ్స్ అన్నీ కాటన్ బాక్స్ నిండా ఉన్నాయి మనం తెచ్చినవి, అవి కూడా ఒకరోజు ఆ బౌల్లతో పాటు సర్దేయాలి. అండ్ ఇప్పుడు cleaning routine అయితే అయిపోయిందండి. ఇలా గ్యాస్ ఆఫ్ చేస్తాను పడుకునే ముందు ఆఫ్ చేసి, అండ్ కిచెన్లో లైట్ కూడా ఆఫ్ చేస్తాను. అండ్ ఒకసారి నేను క్లీన్ చేసిన రూమ్ అంతా కూడా మరొకసారి అయితే మీకు చూపిస్తాను. చూసేయండి ఎంత క్లీన్గా ఉందో రూమ్ కూడా. రేపు మార్నింగ్ లేచి డైరెక్ట్ అయితే మాప్ పెట్టేస్తాను. ఇక్కడ బెడ్రూమ్లో మా హస్బెండ్ దోమలు అయితే చంపుతున్నాడు. ఆ సౌండ్కి అమ్మో అయితే లేచింది. And that's the vlog today. Video కానీ మీకు నచ్చితే do subscribe. Thank you for watching.